Hello నేస్తాలు, ఇవాళ చిట్టి అండ్ GUBBA వచ్చారు స్టోరీ చెప్పడానికి. ఒక చిన్న ఊరిలో చిట్టి అనే చలాకీ కుక్క ఉండేది. రోజంతా ఆటలు, అల్లర్లు. కానీ ఆమెకి ఒక అలవాటు ఉంది, రోజు కొత్తగా రుచిగా తినాలి అనే కోరిక.
హా, మధ్యలో మళ్ళీ ఆకలేస్తుంది. ఇవాళ ఏమైనా స్పెషల్గా వెతుక్కోవాలి, ఏదైనా దొరికితే బాగున్ను. సరే, అలా చెరువు దగ్గరికి వెళ్ళి వెతుకుదాం.
మన చిట్టి చెరువు దగ్గరికి వెళ్ళింది కదా, అప్పుడు నీళ్ళలో నుంచి పెద్ద చేప దూకేసింది. బయటకు వచ్చి అడ్డంగా పడిపోయింది. చిట్టి ఆ చేపను చూసి సర్ప్రైజ్ అయిపోయింది.
అరే రే, ఇది ఎంత పెద్ద చేపో! ఇదే దొరికితే మూడు రోజులు భయం లేదు, టెన్షన్ లేకుండా తినొచ్చు. ఏమిట్రా నువ్వు ఒక కాయలాగా జారిపోతున్నావు? అయినా ఇవన్నీ ఫ్రీగా వస్తాయా ఏంటి? కష్టపడి పట్టుకోవాలి ఇంకా.
చిట్టికి ఒక ఐడియా వచ్చింది. వెంటనే తన ఫ్రెండ్ గుబ్బబల్లిని పిలిచింది.
అరే GUBBA, అరే ఒక చిన్న హెల్ప్ చేయవారా?
నువ్వు పిలిస్తే అంతేరా, ఏదో రుచికరమైన చిక్కునే తెస్తావు. సరే, ఏంటో చెప్పు.
చిట్టి గుబ్బకి ఇలా చెప్తుంది.
అక్కడ చెరువు దగ్గర ఒక పెద్ద చేప దొరికిందిరా, కానీ మాయలాగా జారిపోతుంది.
ఇద్దరు కలిసి ఒక ప్లాన్ వేస్తారు. చిట్టి కొంచెం మిరపకాయలు నీళ్ళలో వేసింది. ఆ చేప వాటిని తిన్నదో లేదో, పాపం చేప వాటిని తినేసింది. అని చేప మంటతో అరుస్తుంది. చేప ఒక్కసారిగా బయటకు దూకింది. ఆ టైంలో GUBBA ఫటఫటా బుట్ట తెరిసేసింది. ఇంకేముంది, బుట్టలో పడిపోయింది చేప. చిట్టి ఇంకా హ్యాపీగా గెంతులేస్తూ,
బాగుంది, ఇప్పుడు fish fry, fish curry, fish pakodi ఏం కావాలంటే అవి చేసుకోవచ్చు.
అయితే ఊహించని విషయం జరిగింది. ఆ చేప మాట్లాడింది తెలుసా? చేప మాట్లాడడం చూసి చిట్టి ఇంకా GUBBA ఆశ్చర్యపోతాయి. చేప ఇలా అంటుంది,
చిట్టి చిట్టి, నన్ను వదిలే కదా, నేను నీకు రోజు ఒక ప్రత్యేకమైన రుచికరమైన గిఫ్ట్ పంపిస్తాను.
అయ్యో, నువ్వు మాట్లాడతావా? నువ్వు మాయల చేపవా ఏంటి?
చేప అలా అన్నాక చిట్టి కాసేపు ఆలోచించింది. ఎన్ని రోజులకు ఫిష్ లభిస్తుంది, కానీ మంచి మనసే ఎక్కువ.
సరేరా చేప, నీపై నమ్మకంతో వదిలేస్తున్నా.
ఇంకా ఆ రోజు నుంచి ప్రతిరోజు నదిలో నుంచి ఓ మంచి గిఫ్ట్ వచ్చేది. చిన్న చేపలు, పండ్లు, స్వీట్లు, అప్పుడప్పుడు జిలేబీలు కూడా వచ్చేవి. మోరల్ ఆఫ్ the story, బుద్ధిగా ఆలోచిస్తే ఓ దారి కనిపిస్తుంది. మంచి మనసుంటే మంచి ఫలితాలు కూడా వస్తాయి. మాట రాని జీవాలకు హాని చేయకూడదు.